ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన భీమాశంకర్ జ్యోతిర్లింగ దర్శనం మాకు ఎలా జరిగింది, ఆ యాత్రలో మేము ఎదుర్కొన్న సమస్యలు, మరియు ఎక్కడ స్టే చేసాము, దానికి ఎంత ఖర్చు అయింది, వివరాలు మొత్తం ఈ వ్లాగ్లో వివరిస్తాను. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరి వచ్చే వారం మా పూరి మరియు ఒడిశా యాత్ర వ్లాగ్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. భీమాశంకర్ ఆలయం కొండ మీద ఉండటం వల్ల డైరెక్ట్ కనెక్టివిటీ ఉండదు. ముందుగా ట్రైన్ లేదా బస్సులో పూణే చేరుకోవాలి. మేము ట్రైన్లో పూణే చేరుకున్నాము హైదరాబాద్ నుంచి. మేము ట్రైన్లో పూణే చేరుకునేసరికి ఉదయం 9:20 అయింది. అక్కడి నుంచి మనం శివాజీనగర్ బస్ స్టాండ్ చేరుకోవాలి. అక్కడికి వెళ్ళడానికి మెట్రో తీసుకుందాం అనుకున్నాము, కానీ మెట్రో తీసుకున్న తర్వాత కూడా నడవాలని తెలిసింది. అందుకని ఊబర్ తీసుకున్నాము. 90 రూపాయలు పడింది. భీమాశంకర్ బస్ స్టాండ్లో 2వ నెంబర్ ప్లాట్ఫామ్లో భీమాశంకర్ వెళ్ళే బస్సు వచ్చి ఆగుతుంది. మేము ముందే బస్ టికెట్ బుక్ చేసుకొని ఉన్నాము, అందుకని బస్ కోసం వెయిట్ చేసాం. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత 11:40కి బస్సు వచ్చింది. 9:30 నుంచి వెయిట్ చేస్తుంటే, కానీ బస్సు ఎక్కిన తర్వాత వీళ్ళతో గొడవ. ఆ రోజు శనివారం, పైగా 9:30 నుంచి 11:40 వరకు ఏ బస్సు లేదు. ఎప్పటికో వచ్చిన బస్సు కూడా 2వ నెంబర్ ప్లాట్ఫామ్లో పెట్టకుండా తప్పు ప్లాట్ఫామ్లో పెట్టాడు. చూస్తున్నారు కదా ఆ రోజు ఎంతమంది జనం ఉన్నారో, ఎలా నుంచొని వస్తున్నారో. ఆలోపు వీళ్ళెవరో గుజరాతీ వాళ్ళంట. మేము బుక్ చేసిన సీట్లో కూర్చొని లెగవని మాతో గొడవ పెట్టుకున్నారు. నీ మీదే రెండు మాటలు అనేసరికి ఇక్కడ కాబట్టి వదిలేస్తున్నాను, గుజరాత్ వస్తే అది చేస్తా ఇది చేస్తా అని కొంతసేపు అరిచి ఆడవాళ్ళ ముందు షో చేసి వాడే వెళ్ళి నుంచున్నాడు. అదంతా పక్కన పెట్టేస్తే, కానీ జర్నీలో వ్యూస్ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో. మనం పూణే సిటీ దాటి కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇలా ఘాట్ రోడ్లో జర్నీ స్టార్ట్ అవుతుంది. వ్యూస్ చాలా అందంగా ఉంటాయి, చూడండి. పూణే నుంచి భీమాశంకర్ చేరుకోవడానికి ఇలా బస్ మార్గమే కాకుండా షేర్ టాక్సీలో కూడా వెళ్ళొచ్చు. షేర్ టాక్సీలో వెళ్తే ఉపయోగం ఏంటంటే ముందు అలాంటి వాళ్ళతో గొడవలు పడలేదు, పైగా కంఫర్టబుల్గా భీమాశంకర్ చేరుకుంటారు. ఈ బస్సు మేము 11:40కి ఎక్కితే భీమాశంకర్ చేసుకునేసరికి సాయంత్రం 5:30 అయ్యింది. అదే మీరు షేర్ టాక్సీలో వస్తే ఇంత ఆలస్యం అవ్వకుండా త్వరగా వచ్చి చేరుకుంటారు. బస్ మనిషికి 250 పడుతుంది. షేర్ టాక్సీ మీరు కనుక 300 లేదా 500కి వస్తే అది మంచి రేట్కి వచ్చినట్టే. షేర్ టాక్సీలో భీమాశంకర్ చేరుకోండి.
చూస్తున్నారు కదా, పొద్దున్నుంచి బస్సులు సరిగా లేకపోవడంతో పైన కూడా తిరిగి వెళ్ళే బస్సులు కూడా ఎంతమంది ఉన్నారో. మేము 5:30కి భీమాశంకర్ చేరుకున్న తర్వాత ఫ్రెష్ అయ్యి వెళ్ళడానికి ఈ లాడ్జ్ తీసుకున్నాము, అనికేత్ లాడ్జ్. అది ఎందుకు తీసుకున్నాము, ఎంత ఖర్చు అయిందని వీడియో చివరిలో చెప్తాను. రూమ్ ఎలా ఉందని కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. మేము 5:30కి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి బయలుదేరాము. వ్యూస్ చూసారు కదా, మంచుతో ఎలా ఉన్నాయో. మనము దర్శనానికి వెళ్ళడానికి బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చి కుడివైపు తిరిగి నేరుగా వెళ్తే భీమాశంకర్ ప్రవేశ ద్వారం చేరుకుంటాం. ఆలయానికి వెళ్ళే ద్వారంలోనే చాలా రెస్టారెంట్స్, హోటల్స్ ఉంటాయి తినడానికి. ఫుడ్ టేస్ట్ అంతగా బాగోదు, గమనించండి. అలా మనం నేరుగా నడుచుకుంటూ వెళ్తే ఎంతో దూరం ఉండదు, ప్రవేశ ద్వారం చేరుకుంటాం. అలా మనం నేరుగా నడుచుకుంటూ వస్తే ప్రవేశ ద్వారం చేరుకుంటామని చెప్పా కదా. ప్రవేశ ద్వారం పక్కనే ఆ చెక్కతో చేసిన ఆర్చ్ ఉంది కదా, అదే ముంబై పాయింట్కి వెళ్ళే దారి. దాని పక్కనే భీమాశంకర్కి వెళ్ళే ప్రవేశ ద్వారం ఉంటుంది. ఇక్కడి నుంచి మనం చాలా మెట్లు దిగి కిందకి వెళ్ళాలి. అంత కష్టంగా ఏమీ ఉండదు, పెద్దవాళ్ళు కూడా సులభంగానే దిగి వెళ్ళిపోవచ్చు. స్క్రీన్ మీద దర్శనం టైమ్స్ కనిపిస్తున్నాయి కదా. ఉదయం 4:30 నుంచి రాత్రి 9 గంటల వరకు గుడి తెరిచి ఉంటుంది. మీరే స్వయంగా అభిషేకం చేసుకోవాలంటే ఉదయం 5:30 నుంచి 12 గంటల వరకు మరియు 12:30 నుంచి 3 గంటల వరకు మాత్రమే ఉంటుంది. దాన్ని బట్టి మీ దర్శనం టైం ప్లాన్ చేసుకోండి. మేము 7 గంటలకి దర్శనం క్యూలో చేరుకున్నాం. ఈ భీమాశంకర్ ప్రవేశ ద్వారం అని బోర్డు చూస్తున్నారు కదా, మన ఇక్కడి వరకు వస్తే సగం వరకు చేరుకున్నట్టు. ఇక్కడి నుంచి మాకు దర్శనం పూర్తవడానికి 2 గంటలు, దాదాపు 2 గంటల సమయం పట్టింది. 7 గంటలకి క్యూలో చేరుకుంటే దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి 8:40 అయింది. మీరు ఆలయంలోకి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అవి తీసుకెళ్ళొచ్చు, కానీ సైలెంట్లో పెట్టి పాకెట్లో పెట్టుకోండి. గర్భాలయంలో ఫోన్ యూజ్ చేయకూడదు, పోలీసులు ఉంటారు, చూస్తే ఊరుకోరు. మా దర్శనం చాలా అద్భుతంగా జరిగింది, స్పర్శ దర్శనం. కానీ మేము వెళ్ళిన సమయానికి అభిషేకం చేసుకునే అవకాశం లేదు. మీరు దర్శనం పూర్తి చేసుకొని బయటికి వస్తే ఎదురుగా ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఒక్కొక్క బాక్స్ 100 రూపాయలు. మేము దర్శనం పూర్తి చేసుకొని 8:40కి తిరిగి బయటకు వచ్చాం. చూస్తున్నారు కదా, మంచుతో పూర్తిగా కప్పబడి వ్యూస్ ఎలా ఉన్నాయో. మేము డిన్నర్ చేసి మా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. మరుసటి రోజు ఉదయం 5:30 కల్లా లేచి రెడీ అయ్యి నిజరూప దర్శనం కోసమని రెండోసారి బయలుదేరాము. కానీ తీరా చూస్తే అక్కడికి వెళ్ళాక నిన్న ఎంతమంది అయితే జనం ఉన్నారో మరుసటి రోజు ఉదయం 5:30 కూడా అంతేమంది జనం ఉన్నారు.
వర్షం పడుతూ చాలా చల్లగా వాతావరణం అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, నిన్న లైన్లో ఎక్కడున్నామో ఇవాళ కూడా అక్కడే ఉన్నాము. మళ్ళీ దర్శనానికి 2 గంటల సమయమే పట్టింది. నిజరూప దర్శనం అయితే మాకు టైం సరిపోలేదు, కానీ మేము వెళ్ళిన టైంకి మాకు అభిషేకం చేసుకునే అవకాశం దక్కింది. త్రివేణి సంగమంలో తీసుకున్న నీళ్ళతో శివునికి అభిషేకం చేసుకొని దర్శనం పూర్తి చేసుకొని బయటికి వచ్చేసరికి దాదాపు 8 గంటలైంది. బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇడ్లీ దోశ చాలా దారుణంగా ఉన్నాయి. ఇడ్లీ దోశని అంత దారుణంగా కూడా చేయొచ్చని నాకు ఆ రోజే తెలిసింది. మా రూమ్లో కొంచెం రెస్ట్ తీసుకొని ఉదయం 10 గంటలకి ముంబై వ్యూ పాయింట్ చూడటానికి వెళ్ళాం. లైన్ చూశారు కదా, వీకెండ్ కావడంతో ఎంత ఉందో. ముంబై వ్యూ పాయింట్ ఇలా ఉంటుందంట, కానీ ఆ రోజు ఫుల్గా మంచు వర్షంతో దారంతా ఇలా బురదతో ఉంది. వెళ్ళినా ఏమీ కనిపించదని మేము వెళ్లకుండా తిరిగి వచ్చేసాము. గుప్త భీమాశంకర్ని దర్శించుకోవడానికి కూడా ఇదే కారణం వల్ల వెళ్ళలేదు, వర్షం పడుతుందని. ఇది అనికేత్ లాడ్జ్లో మేము తీసుకున్న రూమ్. దీనికి 2000 ఛార్జ్ చేశారు. అటాచ్ బాత్రూమ్ కూడా లేదు, బయట ఉంది. పక్కనే ఉన్న భీమాశంకర్ హోమ్ స్టేలో 3000 చెప్పారు. 3000 చాలా ఎక్కువని 2000కి ఇది తీసుకున్నాం. రూమ్ చాలా దారుణంగా ఉంది. మీరు భీమాశంకర్ వస్తే ఒక రోజులో దర్శనం చేసుకొని వెళ్ళిపోయేలాగే ప్లాన్ చేసుకోండి. ఇక్కడ స్టేకి అంతగా ఆప్షన్స్ ఉండవు, ఉన్నా కూడా అంత నీట్గా ఉండవు. ఒక్క రాత్రికే కదా అని మేము 2000కి ఇది తీసుకొని అడ్జస్ట్ అయిపోయాం. మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు మరుసటి రోజు కూడా బస్సెస్ అంతగా లేవు, అందుకని మేము షేర్ ట్యాక్సీ తీసుకున్నాము. భీమాశంకర్ నుంచి మంచర్ వరకు మనిషికి 200 రూపాయలు తీసుకున్నారు. మంచర్ నుంచి పూణే వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి. చూస్తున్నారు కదా, వీకెండ్ అవడంతో పైగా పూణేకి దగ్గరగా ఉండడంతో ఎంతమంది జనం ఉన్నారో, కొండ మీద ఎంత ట్రాఫిక్ ఉందో. అందుకనే బస్సెస్ కూడా సరిగా లేవు. పైగా మేము వెళ్ళింది జూన్లో, అప్పుడు కొంచెం వర్షం కూడా పడుతూ ఉంది. మీకు కుదిరినంత వరకు వీక్ డేస్లో రావడానికి ట్రై చేయండి, లేకపోతే సిచ్యువేషన్ ఇలానే ఉంటుంది. తిరిగి వెళ్ళేటప్పుడు కూడా వచ్చినప్పుడు ఉన్నట్టే వ్యూస్ చాలా అందంగా ఉంటాయి. మేము మధ్యాహ్నం 2 గంటలకల్లా మంచర్ బస్ స్టాండ్ చేరుకున్నాము. మంచర్ బస్ స్టాండ్లో ప్లాట్ఫామ్స్ ఉన్న వైపు కాకుండా దీనికి ఎదురుగా ఉండే ఈ ప్లేస్లో బస్సెస్ ఆగుతాయి, గమనించండి. అక్కడి నుంచి బస్ తీసుకున్నాము, అది కూడా ఖాళీగా లేదు, చాలా దూరం నుంచోనే వచ్చాం. సాయంత్రం దాదాపు 4 గంటలకల్లా భీమాశంకర్ బస్ స్టాండ్ చేరుకున్నాం. అక్కడి నుంచి రైల్వే స్టేషన్ వెళ్ళడానికి ట్రై చేద్దాం కదా అని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకున్నాము. ఇంత రష్గా ఉంది. పూణే బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు బస్ టికెట్ 20 రూపాయలు. మేము ముగ్గురు కోసమని టికెట్ అడిగి 100 రూపీస్ ఇస్తే ఆ కండక్టర్ మాకు ఇద్దరికే టికెట్ ఇచ్చి చేంజ్ ఇచ్చారు.
ఇంత రష్గా ఉండటంతో మీకు ఎంత చేంజ్ ఇచ్చాడు, ఎంతమందికి టికెట్ ఇచ్చాడని మేము చూసుకోకుండా పెట్టేసుకున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ టికెట్స్ అన్ని మరాఠీలో రాసి ఉంటాయి. మనకి మరాఠీ అర్థం కావు, నెంబర్స్ కూడా కనీసం ఇంగ్లీష్లో ఉండవు. మేము చూసుకోలేదు. దీనికి తగ్గట్టే అదే టైంలో చెకింగ్ వాళ్ళు వచ్చారు. మేము ఎంత చెప్పినా వినిపించుకోకుండా టికెట్ తీసుకునే బాధ్యత మీదే అని మాకు 500 ఫైన్ వేశారు. మహారాష్ట్రలో ఈ భాష సమస్య ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏమైనా టికెట్స్ ఇచ్చి మీకు అర్థం కాకపోతే గూగుల్ ట్రాన్స్లేట్ యూస్ చేసుకోండి. మేము హైదరాబాద్ తిరిగి వెళ్ళే ట్రైన్ అరగంట ఆలస్యంతో 6:45కి పూణే వచ్చింది. ఈ ట్రైన్లో సెక్యూరిటీ బాగుంది మరియు చాలా ఫాస్ట్గా తీసుకొచ్చాడు. మేము ఉదయం 3:40 కల్లా హైదరాబాద్ చేరుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.